Hi hello everyone, welcome back to my channel Karishma styles and vlogs. Sunday అంటేనే ఫన్ డే. ఇంతకీ బురకా వేసి ఎక్కడికి బయలుదేరామనుకుంటున్నారా? డైలీ మినీ వ్లాగ్స్, వంట చేయడం, అంట్లు కడగడం ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి. అప్పుడప్పుడు మీకు ఇంట్రెస్టింగ్గా చూడాలి అనిపించాలి, మాకు కూడా హ్యాపీగా సంతోషంగా తిరగాలి అనిపిస్తుంది. అందుకే ఇవాళ అయితే ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరం ప్యాకేజ్ చేసుకొని, అలాగే కుండ బిర్యానీ అయితే కుండ పగిలిపోతుంది అని చెప్పేసి బకెట్ బిర్యానీ పట్టుకొని వెళ్ళి కొండప్పకొండకైతే వెళ్ళామన్నమాట. ఇంతకీ Kotappakonda మా నర్సరావుపేట నుంచి జస్ట్ ఫిఫ్టీన్ కిలోమీటర్సేనండి, అంటే మా ఇంటి నుంచి. ఇంకా ఇక్కడైతే పెట్రోల్ అయితే కొట్టించుకున్నాం. తిరిగే ప్లేసెస్ మామూలుగా ఉండవు కదా, గట్టిగా తిరగాలి అని చెప్పేసి గట్టిగా పెట్రోల్ కూడా కొట్టించుకొని ఇంకా నేను మా హస్బెండ్ అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా దారి మొత్తం అయితే భలే ఉందండి, క్లైమేట్ అయితే అదిరిపోయిందనమాట. నాకైతే ఆ గ్రీనరీ చూస్తుంటే భలే అనిపించింది. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ నరసరావుపేట ఇంజనీరింగ్ కాలేజ్ అయితే ఉందండి, చాలా బాగుంటుందంట. ఇంకా ఇక్కడ నుంచి కొండ చూసారా, భలే కనిపిస్తుంది. ఇంకా చిన్న చిన్న ఒక్కొక్క నీటి చినుకు అయితే పడుతుందన్నమాట. క్లైమేట్ అయితే భలే కూల్గా ఉంది. అయితే ఇవాళ ఫుల్ వర్షం పడిద్దేమో, ఇంకా తిరుగుతామో లేదో అనుకున్నాను. బట్ మేము ఎంజాయ్ చేసినట్టు సండే ఇంకా ఏ సండే కూడా మేము ఎంజాయ్ చేయలేదన్నమాట, అలా ఎంజాయ్ చేసాము. మా నర్సరావుపేట నుంచి అయితే మేమిద్దరం అయితే బయలుదేరాము. ఇంకా చిలుకలూరుపేట నుంచి మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే వస్తున్నారనమాట. అంటే మూడు జంటలు అయితే వస్తున్నారు. ఇంకా అందరూ అయితే ఎంజాయ్ చేయాలి కదా, మరి ఒకళ్ళైతే మిస్ అయిపోయారు, వాళ్ళకి కొంచెం పనుండి రాలేదంట. ఇంకా మేమందరం అయితే జాలీగా చల్ల గాలికి భలే ఎంజాయ్ చేసామన్నమాట. కోటప్పకొండకైతే నా లైఫ్లో నేను సెకండ్ టైం అయితే వెళ్ళానండి. చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎప్పుడు వెళ్ళలేదు. అయితే నా మ్యారేజ్ అయిపోయిన తర్వాతే నేను వెళ్ళింది. ఫస్ట్ టైం అయితే నేను త్రీ మంత్స్ ప్రెగ్నెంట్ అనమాట. అయితే Kotappakonda మీదకి ఎక్కకూడదు అని చెప్పారు. సరే అని చెప్పేసి Kotappakonda కింద ఒక పార్క్ అయితే ఉంది, అక్కడైతే ఫోటోషూట్ అయితే చేపించుకున్నాము మా మ్యారేజ్ అయిన త్రీ మంత్స్కి. తర్వాత మళ్ళీ నేను మా బాబు పుట్టిన తర్వాత తనకి ఒక ఫైవ్ మంత్స్ అయితే ఉంటాయి. అప్పుడు మా హస్బెండ్ని అడిగితే అప్పుడు తీసుకొని వెళ్ళారనమాట మా హస్బెండ్ అయితే. ఇక తర్వాత ఇది మూడోసారి అనుకుంటా. ఇంకా మూడోసారి అయితే ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కొండవీడికి వెళ్దాం అనుకున్నాం. బట్ కొండవీడు అయితే క్యాన్సిల్ అయిపోయింది, వర్షం పడుతుంది కదా బాగుండదు, మొత్తం రోడ్లే అసలు వర్షం పడితే నించోడానికి కూడా ఉండదు అని ఇక కోటప్పకొండకైతే అప్పటికప్పుడు షిఫ్ట్ చేసుకున్నాం అనమాట. ఇంకా వండుకునే ప్రాసెస్ అంటే టైం లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా వచ్చేటప్పుడే చిలుకలూరుపేట నుంచి మా ఫ్రెండ్స్ అయితే బొకెట్ బిర్యానీ అయితే తీసుకొని వచ్చారు. ఎంజాయ్ చేసామన్నమాట. మేము వెళ్ళేసరికి ఒంటి గంట అయిపోయింది. ఇంకా మేము కూర్చుంటే మేము వెళ్ళిన ఒక వన్ అవర్కి అయితే వాళ్ళు వచ్చారు. ఇంకా ఇక్కడైతే టెంపుల్ అండి, ఇదైతే మెట్ల మార్గం అనమాట. ఇంకా ఇక్కడైతే జామకాయలు అయితే భలే ఉన్నాయి ఫ్రెష్గా.
రికార్డింగ్ కూడా ఉంది, పెడదాం.
మీరే వినండి ఆయన సౌండ్.
అది కూడా పెట్టేసి.
జాంకాయలమ్మా జాంకాయలు, నాటుకాయలు, తింటే షుగర్ తగ్గిద్ది జాంకాయలు, ఉప్పు కారం పెడదాం జాంకాయలు, జాంకాయలమ్మా జాంకాయలు, నాటుకాయలు, తింటే షుగర్ తగ్గిద్ది.
जाम कैसा है दिखा, जाम कैसा है? ఫుల్ స్పైసీగా ఉందన్నమాట జామకాయ అయితే. కొద్దిగా తగిలినా కూడా మండిపోతుంది. మేమైతే Kotappakonda లో ఉన్నాం, వెయిట్ చేస్తున్నాం మా ఫ్రెండ్స్ కోసం.
సడన్గా క్లైమేట్ అయితే మొత్తం చేంజ్ అయిపోయిందనమాట. మబ్బులు మొత్తం కొండ నిండా అయితే అసలు భలే వచ్చేసింది. ఆ క్లైమేట్ని చూస్తుంటే మేము ఎక్కడో కేరళలో అలాగా ఉన్నట్టు అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడైతే ఒకళ్ళైతే వచ్చేసారు, వాళ్ళు బిర్యానీ తీసుకోవడానికి వెళ్ళారు కదా, కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా మేము వచ్చాము, ఇంకా తర్వాత అందరూ వచ్చేసారనమాట. ఇంకా వీళ్ళందరైతే వచ్చేసారు. ఇంకా అప్పటికే ఒక రౌండ్ వర్షం అయితే పడిందనమాట. ఎలాగో అలా చెట్ల కింద అయితే కూర్చున్నాము. ఇంకా పైకి వెళ్దామని చెప్పేసి ఇంకా రోడ్డు మార్గం పట్టుకొని ఇంకా బై పైకైతే ఎక్కేసామండి కొండపైకి. ఇంకా అబ్దుల్ అన్నాయి మా హస్బెండ్ కాలేజీ ఫ్రెండ్స్ అనమాట. ఇంకా మిగతా వాళ్ళిద్దరూ వచ్చేసి ఏజ్లో కొంచెం పెద్దవాళ్ళే, అంటే ఒక ten years ten years ten years కూడా ఉండదులేండి. మా హస్బెండ్కి వాళ్ళకి ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ అలా తేడా ఉంటుందన్నమాట, ఏజ్లో కొంచెం పెద్దవాళ్ళు. నేనైతే మామయ్య అత్తయ్య అని పిలుస్తాను. అంటే ఇంకా ఫ్రెండ్స్ ఇంకా అంతే. ఇంకా మేమందరం అజ్మీర్లో మీట్ అయ్యాము. ఇంకా అప్పటి నుంచి మా బాండింగ్ అయితే భలే ఉందన్నమాట. ఇంకా అలాగా మనల్ని ప్రాణంగా చూసుకునే వాళ్ళు అలాంటి వాళ్ళు ఒక ఇద్దరున్నా చాలు, ఇంకా లైఫ్ అయితే ఇంకా వాళ్ళు ఉంటే చాలు ఎంజాయ్ చేయడానికి. ఎవరో మన లైఫ్లో వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ అప్పుడప్పుడు కొంతమంది వస్తారండి, వాళ్ళైతే అలాగే పాతుకొని పోతారనమాట. ఇంకా ఒక పెద్ద అంటే మనం ఒక పది మొక్కలు వేస్తే ఆ మొక్కల్లో రెండు మొక్కలైనా బతుకుతాయి కదా. అలా మనతో ఒక పది మంది స్నేహం చేసినా ఎవరో ఒకళ్ళు మనతో గట్టిగా అలాగే నిలబడతారు. నేను అది మాత్రం నమ్ముతాను. ఇంకా ఎలాగో అలా కొండ మీదకైతే వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత ఇక్కడ అసలు నించోడానికి కూడా ప్లేస్ లేదు. తర్వాత వచ్చి చూద్దామని చెప్పేసి మళ్ళీ పైకైతే వెళ్ళాము. ఎక్కడన్నా కూర్చొని తిందామంటే అస్సలు ఖాళీ లేదండి, మొత్తం కోతులు కుక్కలు అవే ఉన్నాయన్నమాట. ఎట్లాగో అలా మా బుహిట్ బిర్యానీ ఓపెన్ చేసుకొని తలా కొద్దిగా వేసుకొని అయితే తినేసాము. కొంచెం ఒక మనిషిదైతే మిగిలిపోయిందనమాట, ఇక్కడే మేము తిన్నది. అందరైతే ఇంకా తినేసి ఇంకా సర్దుకున్నారనమాట, బయలుదేరారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము దమ్ బిర్యానీ అట్లాగే చికెన్ ఫ్రై కూడా తెచ్చుకొని బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఇక్కడ నుంచి కొండపై నుంచి చూస్తుంటే వ్యూ చూసారా ఎంత బాగుందో. అందులోనూ క్లైమేట్ అయితే చాలా కూల్ కూల్గా ఉంది కాబట్టి సరిగ్గా అయితే కనిపించలేదండి, అందుకే జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఇంకా మామయ్య <laughs> సెల్ఫీ మాత్రం దిగడానికి ఆ రెండు వేళ్ళు ఇలాగే పడుతున్నారనమాట. ఇక్కడ నేను అదే చెప్తుంటే ఇంకా నా నెత్తి మీద అయితే పెట్టారు. ఇంకా ఈ మొత్తం అయితే వ్యూ అయితే అదిరిపోయింది. ఇంకా కొండ పి పైకి అయితే వచ్చేసామన్నమాట, అసలు పైకి. అసలు పైకి అంటే ఇంకా బొచ్చు కొట్టయ్య స్వామి
గుడి ఉందండి, ఇంకా పైకి వెళ్ళాలి. నేను మూడు సార్లు వెళ్ళినా కూడా ఎప్పుడు ఎక్కలేదు. బట్ ఈ గుళ్ళల్లో కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదండి, జస్ట్ చూడ్డానికి వెళ్తాం అంతే. ఇక్కడ బైక్ మీద అయితే గడ్డి భలే ఉంది. మేము వచ్చేసి దగ్గర నుంచి చూస్తే నిజంగా రియల్దేమో అనుకున్నాను, కాదు ప్లాస్టిక్ది అనమాట. ఇక్కడ మా దండుపాలెం బ్యాచ్ మొత్తం ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఇక్కడ ఎవరో జాతకాలు చెప్తారంట. లైఫ్లో ఏదన్నా మనము నెరవేరుతాయో లేదో అన్నది కూడా వీళ్ళు ఇంకా మొత్తం చెప్పేస్తారంట. కింద పూజారులు ఉంటారంట, అంటే జో జో చిలక దోషం అలా చెప్పేవాళ్ళు. ఇంకా ఇక్కడ అయితే ఫన్ ఉంటుందండి, మామూలుగా ఉండదు అనమాట. అయితే ఇక్కడ అందరూ ఆల్రెడీ ఇక్కడ కింద దిగుతున్న మామయ్య చెప్పించుకున్నారంట, ఒకసారి మళ్ళీ చెప్పించుకోవడానికి కూర్చున్నారు. అక్కడైతే డాగి భలే ఉందన్నమాట. ఫస్ట్ అయితే అబ్దుల్ అన్నది అయితే చెప్పించారు, జస్ట్ ఫన్నీ కోసమే చెప్పించుకున్నామండి, జస్ట్ అంతే. ఇంకా నా చెప్తున్నారు, మీరే వినేసేయండి ఇది.
లక్ష్మి లక్ష్మి ఇలా తీయాలి
చిల్లరనైనా ఫోన్పే కొడతాలే, ఫోన్పే నెంబర్ ఉందిగా.
నెంబర్ చెప్పాలా?
ఆ, కొడతా, నీకు ఇబ్బంది ఏం లేదు, కొడతా నువ్వు చెప్పి.
నువ్వు ఇస్తావు ఏంట్లే బెదరు, మామూలు చెబుతున్నా.
ఓకే
దా సిగ్గే లేదు అడగని.
Okay okay.
పేరే ఉన్నావు
కరిష్మా.
हंसना को साइलेंट तुम्हें क्या बोलना को क्या बोलता कि सुनेंगे हमें पहले पहले ही बोले यानी।
వెంకటేశ్వర స్వామి వచ్చిందండి మా నీ పేరు మీద చెప్పాలంటే.
ఉమ్.
కానీ నిజం చెప్పాలంటే నువ్వు అమ్మ అన్న కూడా అబ్బాయిల పుట్టాల్సిన అమ్మాయి లేక పుట్టావు.
ఉమ్?
నువ్వు అమ్మ అన్న కూడా అబ్బాయిల పుట్టాల్సిన కూడా అమ్మాయి లేక పుట్టావు.
ఉమ్. ఉమ్.
కానీ మొహంలో లక్ష్మి కళ ఉంది.
ఆ.
నీకు దెయ్యాల పోతాలే లేవు కానీ నువ్వే పెద్ద దెయ్యానివి. కాపాడు బాగా అని నీకు ఆయుష్ తల్లి ఎనభై ఒకటి ఉంది.
అబ్బో! ఆ.
అదైనా నీకు దేవుని సంత నీ దేవుని సంతా ఇచ్చిన కొమ్మలు కూడా ఐదు కొమ్మలు.
ఉమ్.
నీకుండే కొమ్మలు కూడా ముగ్గు కొమ్మలే నిజం చెప్పాలంటే.
ఉమ్.
కానీ ముందు పుట్టాల్సిన అబ్బాయి ఎత్తుకోవాలి నువ్వు.
ఆ?
ముందు అబ్బాయి ఎత్తుకోవాలి నువ్వు.
ఆ.
ఎవరు ఎత్తుకున్నావు ముందు?
అబ్బాయినే ఎత్తుకున్నా.
నీకేం చెప్పాను?
అబ్బాయినే.
అబ్బాయి ఎత్తుకోవాలని చెప్పా. అయితే జాతకం బాగానే ఉందమ్మా, నష్టాలే కాస్తా నీకేం జరగదు.
కొంచెం పక్కరండి.
కానీ నువ్వు అనుకున్న ఆరోగ్యం మార్పు పోయినాయి కొన్ని.
ఆ. ఆ.
మీ ఆయన పేరు ఏం పేరమ్మా?
హాసిం హాసిం సైదా ఆయనే.
నీకున్నాడా ఆయన? చెబుతున్నా, ఇలా జల వస్తుంది జాతకం నమ్మే జీవి కాదు తల్లి. ఇలా జల వస్తుంది జాతకం నమ్మే జీవి కాదు.
ఎవరు నేనా?
జాతకాలు నమ్మే అనుకో నేను అన్నం పోయి పెడతా ఆయన.
ఆ. ఆ.
అలా జీవి బాగానే ఉంది, అనుకుని మంచి పనులు అవుతాయి.
ఆ. ఆ.
నీకు రావాల్సి బాగానే ఉందమ్మా. కానీ పేరు మీద చెప్పాలని తల్లి, అర్థమైందా? రేపు ఆదివారం వచ్చే ఆదివారం
ఆ.
నీ దగ్గర నాకు నాగస్వామి పుట్టుందా?
ఆ, ఉంది.
అర్థమైందా?
ఆ,
ఒక గిద్ద అరగద్ద పాలు తెచ్చుకొని ఆ పుట్టగా పోసి నీ మీద దిష్టి మీద దిష్టి పోయింది అనుకుని మంచి పనులు అవుతే మీకు అనుకుని మేలేదు.
ఆ, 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 ఆ.
కానీ ఇప్పుడు నీ మనసులో కోరిక కూడా ఒకటి, నా బిడ్డలా బాగుండాలి, అదేనా, నా కుటుంబం చల్లగా ఉండాలి, మాకు అనుకున్న పని అవ్వాలి, అమ్మ తరపు కాకపోయినా అత్తమ్మ తరపు కాకపోయినా సొంతంగా ఇల్లు కట్టుకోవాలి.
ఉంది ఇల్లు.
నీ సొంతంగా
ఆ, ఉంది.
ఏది పేరు సాయంత్రం మంచిదే.
ఆ, ఆ,
అయితే అమ్మా నువ్వు అనుకున్నావు తల్లి, లక్ష్మి రూపాయలు నీకు ఎప్పుడే వచ్చిందమ్మా.
ఆ.
అనుకున్న లక్ష్మి వచ్చింది.
అనుకున్నా లక్ష్మి వచ్చిందా? ఎప్పుడు వచ్చింది?
అది రోజులో చెప్పను నేను, అదేనా?
ఆ,
కానీ టైం ఉంది, మూడు నెలలు ఆగాలి.
నేను అనుకున్నది వచ్చింది.
వచ్చింది, నువ్వు అనుకున్న మేలేద్ది, కాయే పండేద్ది, నీకు ఇబ్బంది లేదు నీకు.
ఆ, ఆ. కాయా పండు అయిద్ది.
కా చెప్పు చెప్పాక నీకు దేవుడు ఐదు కొమ్మలు ఇచ్చాడు నీకు.
ఎంతమంది పిల్లలు? ఎంతమంది? ఆ,
నీకు ఉండే కొమ్మలు ముగ్గురు కొమ్మరు, కానీ ముందెత్తుకోసం అబ్బాయి నువ్వు, కానీ బాగానే ఉంది, అదేనా?
ఆ, ఆ, ఆ.
కానీ లోకుడు పోలు ఎక్కువ ఉంది, నిన్న పోరుంది అది.
లోకులు. ఆ, అది కరెక్టే.
కానీ బాగానే ఉందమ్మా, నీకు ఇబ్బంది లేదు నీకు.
ఆ.
ఇక్కడ సరదాగా అందరం అయితే చెప్పించుకున్నామండి, జస్ట్ సరదాగా. కానీ ఆయన చెప్పిన కొన్ని విషయాలు అయితే నిజంగా నా లైఫ్లో జరిగినవే చెప్పాడు ఆయన. మరి దీనిని నేను నమ్మను. ఆ విషయం కూడా చెప్పాడు, జాతకాల గురించి నువ్వు నమ్మవు తల్లి, కానీ నువ్వు నమ్మితే అన్నం కూడా పెడతావు అని చెప్పేసి. ఇంకా ఇక్కడ ఆయన చెప్పిన దాంట్లో కరెక్ట్ విషయాలు అయితే మూడు ఉన్నాయన్నమాట. నీకు అత్తమామ తరపున కానుంచి, అమ్మ అమ్మ తరపున కానుంచి నీకంటూ నీకు ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని కోరిక ఉంది తల్లి అని చెప్పేసి. అది నిజంగా నా మనసులో ఉన్న కోరిక ఆయన చెప్పేశాడండి. నాకు నా సొంతంగా ఒక ఇల్లు కట్టుకోవాలన్నది నాకు ఉందన్నమాట నా కోరిక. మా అత్తయ్య వాళ్ళు కట్టించిన ఇల్లు కాకుండా, మా అమ్మ వాళ్ళ తరపున కాకుండా నా అంటూ నా సొంతంగా కట్టుకోవాలని నా కోరిక ఉంది. ఆ కోరిక అయితే నిజంగా చెప్పాడు. ఇంకొకటి వచ్చేసి నువ్వు అబ్బాయి లెక్క పుట్టడాని, అబ్బాయి ఏదో చెప్పాడు సంథింగ్, అబ్బాయి లెక్క కాకుండా నువ్వు అమ్మాయి లెక్క పుట్టావు, నీ జాతకం ప్రకారం అయితే నువ్వు అబ్బాయి లెక్క పుట్టాల్సింది, కానీ నువ్వు అమ్మాయి లెక్క పుట్టావని. నేను మొగరాయుడు లెక్కే తిరిగానమాట పెళ్ళి కాకముందు. చాలామంది నాకు చెప్పారు, నువ్వు అబ్బాయిలా పుట్టాల్సింది, నువ్వు అమ్మాయిలా పుట్టావని. గుండె ధైర్యం ఎక్కువ అనమాట. ఏదన్నా పని నేను చేయగలుగుతాను అంటే అది చేసి చూపించే సత్తా అయితే నాకు ఉందన్నమాట. ఇంకా ఆ పాయింట్ కూడా కరెక్టే నాకు అనిపించింది. తర్వాత ఇంకో పాయింట్ వచ్చేసి ఏంటంటే, ఆయన నువ్వు ముందు మగబ్బాయినే ఎత్తుకుంటావు తల్లి అన్నాడు. ఆ పాయింట్ కూడా కరెక్టే, నేను మగబ్బాయినే ఎత్తుకున్నాను ఫస్ట్ వచ్చేసి. తర్వాత ఇంకో పాయింట్ అయితే చెప్పాడు, నువ్వు లైఫ్లో ఒక పని చేస్తున్నావు, ఆ పని నువ్వు డెఫినెట్గా సాధిస్తావు, అది సాధిస్తావు, నీ ముఖంలో లక్ష్మీ కళ అయితే ఉంది తల్లి, నువ్వు తప్పకుండా నువ్వు ఏదన్నా పని చేస్తున్నావు, ఆ పని నీకు నెరవేరిద్దని ఇంకో ఆయన అయితే చెప్పాడనమాట నాకు. అదైతే నేను రికార్డ్ చేయలేకపోయాను, అంటే నేను చూసుకోలేదు. ఇంకా వచ్చి నా ముందు కూర్చొని ఆయన చెప్తున్నాడు అనమాట, ఈ డిసెంబరు రేపు వచ్చే జనవరి కల్లా నువ్వు ఏదైతే పని చేస్తున్నావో ఆ పని నీకు లక్ష్మీదేవి కళ అయితే వచ్చేసిద్ది తల్లి అని చెప్పాడు. మరి అదైతే ఎంత మటుకు నిజమో అబద్ధం అయితే నాకు తెలీదు, చూద్దాం, వెయిట్ చేద్దాం. నేనైతే యూట్యూబ్ ఒక్కటే కాబట్టి ఇప్పుడు చేస్తుంది, ఇంకా చూద్దాము.
ఇంకా ఈ టాపిక్ అయితే ఇక్కడితో వదిలేద్దాం. తర్వాత వచ్చేసి Kotappakonda మొత్తం అయితే దిగి Kotappakonda కింద పార్క్ అయితే పెట్టారండి. కొత్తదో మరి పాతదో నేనైతే ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. ఇంకా ఇక్కడికైతే వచ్చేసి ఎంజాయ్ చేసామండోయ్, అసలు మామూలుగా చేసామా ఏంటి అసలు. అక్కడ పది రూపాయల టికెట్ అయితే ఇక్కడ మొత్తం పులుసు పులుసు చేసేసామన్నమాట. అది ఎక్కి ఇది ఎక్కి చిన్న పిల్లలు కూడా ఎక్కేసాం ఆఖరికి. ఇంకా ఇక్కడైతే నా కేకలు మామూలుగా ఉండవు. షార్ట్ వీడియోస్ అయితే డెఫినెట్గా అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇక్కడైతే నేను పైకి ఎక్కి ఇంకా దిగలేకపోయాను. కానీ ఇక్కడ మా మామయ్య ఊరుకుంటారా, అందరికీ పోటీ అయితే పెట్టారనమాట. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళే అని చెప్పేసి. ఇంకా లాస్ట్ వచ్చిన వాళ్ళు టీ కానీ ఇలాంటివి పార్టీ ఇప్పించాలని చెప్పేసి అన్నారు. ఇంకా అందరు వాళ్ళిద్దరు దిగేశారు, నేను గౌసా ఇద్దరమే ఉన్నాము. ఇంకా నేను దిగుతానో దిగనో అనుకొని ఎలాగో అలా ట్రై చేశాను. ఇంకా నేనే త్రాడ్ అనమాట. ఇక్కడైతే నేనే గెలిచాను హోచ్ అంటున్నాను. ఇంకా మా మామయ్య అయితే ఈ పైకి ఎక్కి భలే చేశారు. ఇక్కడైతే నేను డ్యాన్స్ వేస్తున్నాను. ఇదైతే భలే ఉందన్నమాట. అసలు ఎంజాయ్ అంటే ఇలా అండి, మామూలుగా చేయలేదు ఎంజాయ్ మాత్రం కిరాగ్గా చేసేసామన్నమాట. ఇంకా ఇక్కడైతే మామూలుగా లేదు. దీని మీద అయితే చాలా ఫన్నీగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం అయితే ఇవన్నీ ఎక్కడము. ఇంకా నేను మా మాయ మామయ్య అయితే ఇదైతే ఎక్కుతున్నామన్నమాట. ఇంకా ఇదైతే ఊగడానికి భలే ఉంది, కానీ చేతులు అయితే నొప్పి వస్తున్నాయి. ఇంకా మా హస్బెండ్ చూసారా, ఇది ఎప్పుడో చిన్నప్పుడు జారారంట, ఇప్పుడైతే జారుతున్నారు వీళ్ళందరూ. ఆయన దగ్గర పది రూపాయలు టికెట్ తీసుకొని వచ్చి నాలుగింటికి దూరి దీంట్లో ఏడింటికి అయితే బయటికి వచ్చేసామన్నమాట. అలా ఉంటుంది మన తోరి. మరి ఇదైతే భలే ఉంది. షార్ట్ వీడియోస్ అయితే డెఫినెట్గా అప్లోడ్ చేస్తాను, డెఫినెట్గా చూడండి, చాలా ఫన్నీగా ఉంటాయి. నా కాళ్ళు కూడా బాగా నొప్పులు వచ్చేసాయి అన్నమాట. ఇదొక్కటే ఉంటే ఎలా చెప్పండి, ఇంకా చీకటి అయిపోయింది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇక్కడైతే మామయ్య ఉయ్యాల ఊగుతుంటే నేను వెళ్ళి నాకు కావాలి దిగు మామయ్య అన్నాను. ఇంకా దిగేశారు. ఇంకా ఇక్కడైతే పిన్ని చాలా అంటే పాటలు అయితే పాడారు. ఆ పాటలు కూడా నేను షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇక్కడే ఆ పార్క్ దగ్గరే ఇలాగా టిఫిన్స్, అలాగే భోజనము, ఇంకా కాఫీ, టీలు, వాటర్ ఇలాంటివి దొరుకుతాయండి. ఇంకా అప్పటికే సిక్స్ థర్టీ సిక్స్ ట్వంటీ అలా అయింది టైము. ఇంకా లాస్ట్నైతే ఒక కాఫీ అయితే మంచిగా తాగి ఇంకా వెళ్దామని చెప్పేసి ఇంకా అందరం అయితే ఇంకా కాఫీ అయితే తాగేసాము. ఈచ్ వన్ కాఫీ వచ్చేసి ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నారు. టేస్ట్ మాత్రం భలే ఉంది. ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో అయితే ఇంతవరకే. షార్ట్ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. మరి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఉంటాను మరి, బాయ్.